ఎన్నికలు వచ్చేస్తున్నాయి. ఎవరికి ఓటు వేయాలో ఓటరు తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. ఎన్నికల సమయంలో నేతలు డబ్బు పంచడం సాధారణంగా మారింది. కానీ ఓటు వేసేందుకు ఓటరు తీవ్రంగా ఆలోచించకపోతే ఏపీని బాగు చేసేవాడు ఎవరూ ఉండరని సీనియర్ నాయకులు undavalli arun kumar హెచ్చరిస్తున్నారు. ఎన్నికల్లో విజయం కోసం ఇరవై కోట్లు ఖర్చు చేసేవాడు తప్పకుండా ముందు ఆ సొమ్మును రికవరీ చేసుకునేందుకు ప్రయత్నించడం అత్యంత సహజమని అన్నారు. అంతేకాదు, ఆ ఇరవై కోట్లతో ఆగకుండా మరింత దోపిడీకి అలవాటు పడతారని ఉండవల్లి చెప్పారు. రాష్ట్ర బడ్జెట్ ఐదేళ్లలో దాదాపు ఆరు లక్షల కోట్లు ఉంటుందని, ఒక్కో మనిషికి రోజుకు ఐదు వందల రూపాయలు అవుతుందని అన్నారు. కానీ మనం ఓటుకు రెండు వేలు తీసుకుంటే ఐదేళ్లలో రోజుకో రూపాయి వస్తుందని, అంటే మనం ఐదు వందల విలువైన ఓటుని ఒక్క రూపాయికి అమ్ముకుంటున్నామని లెక్కలు వేసి వివరించారు. అందుకే ఎన్నికల్లో డబ్బు ఇచ్చేవాడు ఎవడైనా సరే వాడికి ఓటు వేయొద్దని పిలుపునిచ్చారు ఉండవల్లి. ఒకవేళ అన్ని పార్టీలకు వాళ్ళు డబ్బులు ఇస్తే అప్పుడు ధైర్యంగా వెళ్ళి నోటాకు ఓటేసి రావాలని ఉండవల్లి పిలుపునిచ్చారు. నోటాకు ఓటేస్తే మురిగిపోతుంది అనుకోవడం కరెక్ట్ కాదని అన్నారు. అవినీతి నాయకుల్ని ఎన్నుకోవడం అంటే నోటాకు వేయడమే కరెక్ట్ అని ఉండవల్లి సూచించారు. నిజంగా ఓటేసే ముందు ప్రతి ఒక్కరూ ఉండవల్లి ప్రసంగం వింటే షాక్ అయిపోతారని అంటున్నారు. ముందుగా జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా తన ఎన్నికల్లో అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క అభ్యర్థులు చాలామంది డబ్బులు పంచుతూ దొరికారని టీడీపీ ఆరోపిస్తోంది. ఇలాంటి వాళ్ళు కనుక వీడియో చూస్తే ఇది జగన్మోహన్ రెడ్డికి నెగిటివ్ అయ్యేటువంటి అవకాశం ఉండలేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా రానున్న ఎన్నికల్లో ఏ ప్రభుత్వం రాబోతుందనేది మీరే చెప్పండి. కామెంట్ రూపంలో అభిప్రాయంగా vote for Jagan, vote for Pawan Kalyan, vote for Chandrababu అంటూ మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఎవరు గెలిస్తే రాష్ట్రానికి మంచి జరుగుతుంది అనేది మీ అభిప్రాయంగా కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియజేయండి.